అందరికీ నమస్కారం. మాడ్యూల్ 14కి సంబంధించి క్విజ్ యొక్క సమాధానాలు ఒకసారి పరిశీలిస్తే, విద్యా హక్కు చట్టం 2009 కింద అన్ని ప్రైవేటు పాఠశాలలో డాష్ శాతం సీట్లను ఆర్థికంగా వెనుకబడిన తరగతుల పిల్లలకు కేటాయించాల్సి ఉంటుంది. 15, 10, 25, 30. ఇందులో 25 రైట్ ఆన్సర్. క్రింది వానిలో మధ్యాహ్న భోజన పథకం క్రింద ఏ విధానము వర్తించదు? వంటల పోటీ, పాఠశాల పోషకాల తోట, అతిథి భోజనం, తిథి భోజనం. ఇందులో అతిథి భోజనం రైట్ ఆన్సర్. కేంద్ర మానవ వనరుల మంత్రిత్వ శాఖ పాఠశాల విద్యపై దేశంలోని 15 లక్షల పాఠశాలలకు సంబంధించిన మొత్తం సమాచారాన్ని ఇవ్వడానికి ప్రారంభించిన portal? Kartavya portal, Shagun portal, Jignasa portal, Diksha portal. ఇందులో షాగున్ పోర్టల్ కరెక్ట్ ఆన్సర్. ప్రస్తుతము దత్తాంశ సేకరణకు ప్రభుత్వము ఉపయోగించే online portal? Unified District Information System for Education UDISE, Diksha app, Union Bank of India fee submit portal, Shala Darpan ఉపాధ్యాయులు మరియు పాఠశాలల మదింపు. ఇందులో first one Unified District Information System for Education UDISE right answer. National Achievement Survey నాస్ను ఏ ఏ తరగతుల పిల్లల అభ్యసన ప్రగతిని మదింపు చేయడానికి నిర్వహించారు? తరగతులు 1 నుండి 9, తరగతులు 3 నుండి 9, 10వ తరగతి వరకు, తరగతులు 3, 5 మరియు 8. ఇందులో తరగతులు 3, 5 మరియు 8 రైట్ ఆన్సర్. ఈ క్రింది వాటిలో భారతదేశ సహిత విద్య చరిత్రలో మైలురాయి ఏది? రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ 2009, సర్వశిక్షా అభియాన్ 2000, జాతీయ సంపద మరియు యోగ్యత ఉపకార వేతనం 2008, ఏకలవ్య ఆదర్శ పాఠశాల 1998. ఇందులో సర్వశిక్షా అభియాన్ 2000 రైట్ ఆన్సర్. సమగ్ర శిక్ష అనేది సర్వశిక్ష అభియాన్, రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్, ఉపాధ్యాయ విద్య, పై మూడింటి సమ్మేళనం. ఇందులో పై మూడింటి సమ్మేళనం రైట్ ఆన్సర్.
సమగ్ర శిక్ష కిందకు ఏ ఏ తరగతులు వస్తాయి? 1 నుండి 7 తరగతులు, 1 నుండి 12 తరగతులు, పూర్వ ప్రాథమిక పాఠశాల నుండి 12వ తరగతి వరకు, 1 నుండి 10 తరగతులు. ఇందులో పూర్వ ప్రాథమిక పాఠశాల నుండి 12వ తరగతి వరకు రైట్ ఆన్సర్. రాష్ట్రాలలో, కేంద్రపాలిత ప్రాంతాలలో సమగ్ర శిక్షణ అమలుపరిచే సంస్థ ఏది? రాష్ట్ర ఆర్థిక శాఖ, రాష్ట్ర ఖజానా లేదా కోశాగారం, రాష్ట్రం అమలు చేసే సొసైటీ, రాష్ట్ర పథక సంచాలకుల కార్యాలయం. ఇందులో రాష్ట్రం అమలు చేసే society right answer. National achievement survey నాస్ను నిర్వహించవలసిన ఆవశ్యకత ఏమిటి? అభ్యసన ఫలితాలను మదింపు చేసేటందుకు, దేశ జనాభాను మదింపు చేసేటందుకు, పిల్లల జ్ఞానమును మదింపు చేసేటందుకు, ఉపాధ్యాయ జ్ఞానమును మదింపు చేసేటందుకు. ఇందులో అభ్యసన ఫలితాలను మదింపు చేసేటందుకు రైట్ ఆన్సర్. చూడండి మిత్రులారా, 10కి 10 రావడం జరిగింది. కాబట్టి దీన్ని మీరు ఒకసారి పరిశీలిస్తారని చెప్పి భావిస్తున్నాను.